ప్రత్యేకించి కొత్తగా రాజకీయ అరంగేట్రం చేసేది అనేది ఏముంటుంది? నేను 2009లో అంతకు మునిపే మా తండ్రి గారు ఆనం వివేకానందరెడ్డి గారు మొట్టమొదటిసారిగా మున్సిపల్ చైర్మన్గా, మున్సిపల్ వైస్ చైర్మన్ అంటే 82, అప్పటికి ఇంకా చెడ్డీలు వేసుకొని ఉండాను. 95లో మా తండ్రి గారు మున్సిపల్ చైర్మన్గా నిలబడినప్పటి నుంచి కూడా నేను నాకు తెలిసినంత మటుకులో వారు లేదా మా నాయకులు, మా పెద్దలు ఆదేశించినట్లుగా నడుచుకున్నటువంటి కార్యకర్తను తిరిగి అదే పార్టీ ఏదైతే మమ్మల్ని ప్రోత్సహించి మాకు కష్టకాలంలో మమ్మల్ని ఆదరించినటువంటి పార్టీకి నిజంగా అవసరమైందో వారికి ఆదేశించినట్లుగా 2014లో శాసనసభకి నన్ను ఆదేశిస్తే ఓడిపోతాము అని తెలిసి కూడా పోటీ చేసినటువంటి వ్యక్తిని వ్యక్తిగతంగా. కానీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మా పెద్దలు, మా నాయకులుగా చెప్పుకుంటున్నటువంటి వారు వారి ఆదేశాల మేరకే నడుచుకుంటాము తప్ప ఇక్కడ ఎక్కడ మా సొంత అభిప్రాయాలు, సొంత కోరికలు వాటికి తావు ఉండదు, రానివ్వము కూడా. ప్రజలకి అంటారా ఒకటే విన్నపం, మాకు తెలిసినంత వరకులో చాలా గోప్యంగా జరుగుతున్నటువంటి ఎలక్షన్ ఏదైనా ఉంది అంటే అది 2024 ఎలక్షనే. ప్రతిసారి ప్రతి ఒక్కరు కూడా నీ సంగతి ఏంది, నువ్వెక్కడ అని అట్టట్ట అని తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారే తప్ప వాళ్ళ మనసులో ఏముందో మాత్రం బయట పెట్టడం లేదు. బహుశా మే 13 వాళ్ళ ప్రతాపం చూపిస్తారేమో. మా కొత్తగా వచ్చినటువంటి యువతకి ఒకటే విన్నపం, ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని వినియోగించుకోండి, మంచిని ప్రోత్సహించండి. nellore అభివృద్ధి అభివృద్ధి అని మైకులకి వాటికే పరిమితమైనటువంటి ఈ సందర్భంలో, ఈ రోజుల్లో నిజంగా nellore పట్టణం, nellore చాలా వెనకబడ్డాం, చాలా వెనకబడ్డాం. మళ్ళా తిరిగి దాన్ని గాడిన పెట్టి మన పురోగతి మళ్ళా ముందుకి సాగాలి అంటే ఎవరైతే బాగుంటుందో వారిని ఆశీర్వదించండి, ప్రోత్సహించండి, ఆదరించండి అని మాత్రమే మనవి చేసుకుంటున్నాను. నేను ఎవరికి ఏ పార్టీకి ఏ వ్యక్తిగతంగా నేను ఈ స్టేట్మెంట్ అయితే ఇవ్వట్లేదు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.